మంచిగా మా వాళ్ళు మంచిగా రావాలి.
ఈనాటి ఖమ్మం జిల్లా బంజారా భవన్ కేంద్రం నుంచి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డలకు ఏదైతే వారి ఆత్మగౌరవానికి దెబ్బతీసే విధంగా కొంతమంది చేసే వ్యాఖ్యలకు భాగంగా రేపు మానుకోట జిల్లాలో ఇరవై ఎనిమిదో తారీఖు జరిగే కార్యక్రమానికి విజయవంతం చేయడం కోసం సన్నాహక సమావేశం ఈరోజు బంజారా భవన్లో కిషన్ నాయక్, అదేవిధంగా సేవాలాల్ సేన మా రజు నాయక్ సేవాలాల్ సేన అధ్యక్షతన టీచర్ ఉద్యోగాలతో పాటు అదేవిధంగా ఉద్యోగస్తులందరూ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, ప్రజలు కావచ్చు, యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం కోసం అని చెప్పేసి మరి తెలిసే తెలియపరిచే విధంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డలకు జరుగుతున్న ఈ అన్యాయం ఏదైతే ఉందో, భారత రాజ్యాంగం కల్పించినటువంటి యాక్ట్ నూట ఎనిమిది బై పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ప్రకారం భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ఏదైతే ఉందో లంబాడి బిడ్డలకు మీరు ఎస్టీలుగానే గుర్తించినందున మేం తెలియపరిచేది ఒకటే, ఎవరైతే మిత్రులు ఈరోజు వ్యతిరేకంగా నినాదాలు చేస్తా ఉన్నారో వారికి తెలియపరిచేది ఒకటే, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో భారతదేశం అత్యున్నత న్యాయస్థానంతో పాటు రాజ్యాంగం కల్పించినటువంటి యాక్ట్ ప్రకారం ఎస్టీలు భారత రాజ్యాంగంగానే ప్రకారమే ఈరోజు కొనసాగుతున్న క్రమంలో రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి కొంతమంది ప్రతి రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు, నాలుగు సంవత్సరాలకు, ఆరు సంవత్సరాలకు ఒక్కోసారి లంబాడీలు ఎస్టీ తెగల చెందిన వారు కాదని చెప్పేసి వాళ్ళ ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం చేసే ఈ అసత్య ప్రచారాలు అని చెప్పేసి ఏదైతే ఉన్నాయో వీటిని మేము ఖండిస్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి లంబాడి బిడ్డలుగా ఈరోజు ఉద్యమ బాటగా రోడ్డున ఎక్కే పరిస్థితి వచ్చిందని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాం. ఒకటే, పంతొమ్మిది వందల యాభై భారత రాజ్యాంగం అమల్లో వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏదైతే ఎస్టీ తెగలు ముప్పై మూడు కులాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఆరు కులాలలో ఉన్నటువంటి ముప్పై మూడు తెగలు ఏదైతే ఉన్నాయో దాంట్లో లంబాడి బిడ్డగా, లంబాడి ప్రజలుగా ఈరోజు యాభై ఆరు యాక్ట్ ప్రకారం ఈరోజు మేము రాజ్యాంగం కల్పించిన ఎస్టీలుగా మేము ఈరోజు కొనసాగుతా ఉన్నాం. ఈ క్రమంలో ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మధ్యలో ఈ ఇరవై సంవత్సరాల కాలంలో ఏదైతే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి మా తెలంగాణ బిడ్డలు, అదేవిధంగా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి సుగాలి బిడ్డలు ఎస్టీలుగా కొనసాగుతున్న క్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి లంబాడి అదేవిధంగా బంజారా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్టీలుగా కొనసాగుతున్న క్రమంలో మేము కూడా ఆ రోజు పాలకులకు కావచ్చు, ఈ దేశంలో పాలిస్తున్నటువంటి ప్ర ప్రజాప్రతినిధులకు కావచ్చు తెలియపరిచింది ఒకటే. ఆ రోజు ఉద్యమాలు తీసుకున్న క్రమంలో మేము కూడా ఆ రోజు మా నినాదం ఒకటే, ఈ రా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎస్టీలు లంబాడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈరోజు ఎస్టీ జాబితాలో తీసుకోవాలని చెప్పేసి మేము ఆ రోజు ఉద్యమాల బాట పట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ ఆ విధానంలో ఆ ఉద్యమంలో ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, విద్యార్థి సంఘ నాయకులు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ రోజు ఇరవై సంవత్సరాల పోరాటంలో ఇరవై రెండు సార్లు పార్లమెంట్ లో సమీక్ష జరిగిన తర్వాతనే ముప్పై మూడు కులాలు ఈ రోజు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఎస్టీ తెగల్లో ఉన్నామని చెప్పేసి మేము తెలియపరుస్తా ఉన్నాం. ఒకటి ఏదైతే మనం ఏరియా రిమూవల్ రిస్ట్రిక్షన్ యాక్ట్ అని చెప్పి మనం చెప్తా ఉన్నామో ఆ యాక్ట్ ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజా ప్రజాప్రతినిధులు పాలకులే ఆ రోజు తీసుకొచ్చారు. ఒక భాష, అదేవిధంగా ఒకే ఆచారం, ఒక సంస్కృతి, సాంప్రదాయాలు ఉన్నటువంటి ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వేరు వేరు ప్రాంతాల్లో ఈ రోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒక ఎస్టీ బిడ్డలుగా లంబాడీలే కాదు మేము చెప్పేది. ఏదైతే three forty one article, three forty two article ఎస్సీలు అండ్ ఎస్టీలు రిజర్వేషన్ ఎవరైతే పొందుతా ఉన్నారో ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఈ దేశంలో ఉన్న వాళ్ళు ఆ రోజు ఈ రెండు ఆర్టికల్స్ ప్రకారము ఏదైతే ఏరియా రిమూవల్ రిస్ట్రిక్షన్ యాక్ట్ అని మనం చెప్పి మనం చెప్తా ఉన్నామో ఆ రోజు మేమేదో లంబాడి బిడ్డలుగా తీసుకొచ్చింది కాదు అది. ఆ రోజు ఆ ప్రాంతాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారు, వాళ్ళందరినీ ఒకే తాటిలో తీసుకురావాలని చెప్పేసి ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రితో పాటు ఆ రోజు ఉన్న పాలకులే ఈ యొక్క యాక్ట్ ని తీసుకొచ్చేసి ఒక లంబాడి బిడ్డలనే కలిపింది కాదు. ఈ రోజు ఆ రోజు ఏం జరిగింది, ఎవరిని ఎస్సీ ఎస్టీలుగా యాభై ఆరులో ఈ రాజ్యాంగం కలిపిందో, ఎవరైతే ఈ భాషా పరంగా ఈ సంస్కృతి పరంగా ఈ విధానంలో ఉన్నారో ఎవరిని తొలగించాలి, ఎవరిని కలపాలి అనే యాక్ట్ ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో భారత పార్లమెంటే తీసుకొచ్చింది ఆ రోజు స్వయంగా. దాంట్లో భాగంగానే లంబాడీలు ఈ రోజు ఎస్టీలుగా గుర్తించబడిందని చెప్పేసి భారత రాజ్యాంగం స్వయంగా ఇచ్చింది తప్ప ఏదో రాజ్యాంగాన్ని లంబాడీలు రాసుకున్నది కాదు ఇదని చెప్పేసి ఆ ఎవరైతే మాకు వ్యతిరేక నినాదాలు చేస్తున్నారో వాళ్ళకి మేము తెలియపరుస్తా ఉన్నాం. ఒకటి మద్రాసు రాష్ట్రం అంటున్నాం ఈ రోజు. మద్రాసు రాష్ట్రం తర్వాత హైదరాబాద్ రాష్ట్రం అయింది. హైదరాబాద్ రాష్ట్రం తర్వాత తెలంగాణలో ప్రధానంగా నైజాం నవాబులు పాలిస్తున్నటువంటి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ తెలంగాణ బిడ్డలు మేము ఆ రోజు పోరాటం చేసిన వాస్తవమే. ఎందుకంటే మా బిడ్డలు ఆంధ్రప్రదేశ్లో లంబాడీలుగా ఉన్నారు, లంబాడీలు ఎస్టీలుగా ఉన్నారు. మేము మేము కూడా లంబాడీల బిడ్డలము. ప్రాంతాలు వేరైనప్పుడు మాకు కూడా ఎస్టీలుగా మీరు అవకాశం కల్పించాలని చేసి ఇరవై సంవత్సరాలు పోరాటం చేసిన మాట వాస్తవమే. మేము గత ముప్పై ఒకటి నుంచి నలభై ఒకటి ఒక సెన్సెస్ చూసినా, ఆ తర్వాత డెబ్బై ఆరులో సెన్సెస్ చూసినా మా సెన్సెస్ పెరుగుతుంది. ఎందుకు పెరగదు? ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఒక సెన్సెస్ ప్రకారమే కొంతమంది బిడ్డలు లక్షన్నర బిడ్డలు ఉన్నారు. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలు ఏవైతే యాభై ఆరు నుంచి డెబ్బై ఆరు మధ్యలో ఉన్న వాళ్ళు కలిపిన తర్వాత జనాభా పెరిగిందా తగ్గిద్దా? పెరిగింది జనాభా. పెరిగిన ప్రకారము ఆ రోజు నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ కాస్త మేము లంబాడి బిడ్డలుగా తెలంగాణలో ఉన్న వాళ్ళం మేము కలిసిన చోట ఆ రోజు ఆరు శాతానికి పెరిగింది, రెండు శాతం పెరిగి రిజర్వేషన్ పెరిగింది. ఇప్పుడు వరకు పది శాతం పంతొమ్మిది వందల రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము యాక్చువల్ పది స్థా పది రిజర్వ్ పది శాతం రిజర్వేషన్ మాకు కల్పించాల్సి ఉండే. కానీ డెబ్బై ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు మాకు పది శాతం కల్పించాల్సిన రిజర్వేషన్ ని మొన్నటి వరకు ఆరు శాతం కల్పించి ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పాత పాలకులు, పోయిన పాలకులు కూడా మమ్మల్ని గుర్తించి పది శాతం రిజర్వేషన్ ని కల్పించిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ రోజు మీరు పోరాడాల్సింది. రెండు వేల పదకొండులో కూడా మీరు రిజర్వేషన్ పెంచుతా ఉన్నారు. లంబాడి బిడ్డలు మరి కాదని చెప్పి ఎందుకు ఆ రోజు చెప్పలేదు అంటే మీ రాజకీయ లబ్ధి కోసం మీకు ఇబ్బంది వచ్చినప్పుడు రాజకీయ బిడ్డల్లో రాజకీయ రాజకీయంగా వాడుకోవడం కోసం లంబాడి బిడ్డలను దారిన వదిలేసి ఈరోజు పాలకులే ప్రజాప్రతినిధులు మీరు బిడ్డలు, లంబాడి బిడ్డలు ఎస్టీ బిడ్డలు కాదని చెప్పడం మాకు బాధాకరమైన విషయం. మేము ఇక్కడ ఒకటే తెలియపరిచేది, మేము ఎవరితో యుద్ధానికి ఉద్యమానికి పోవట్లేదు. మా ఆత్మగౌరవానికి దెబ్బతీసే వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో వాటిని మేము ఖండిస్తా ఉన్నాం. మా ఆత్మగౌరవ ర్యాలీలు కావచ్చు, మా సభలు కావచ్చు, మా ఏదైతే ఏ కార్యక్రమాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియపరిచేది ఒకటే, మేము తెలంగాణలో ఉన్న లంబాడి బిడ్డలు భారత రాజ్యాంగం కల్పించినటువంటి లీగల్ సెల్ ఇచ్చినటువంటి ప్రకారమే రాజ్యాంగంలో కల్పించిన హక్కుగానే మేము ఎస్టీ బిడ్డలుగా కొనసాగుతున్నాం తప్ప ఏదో మీరు ఇచ్చిన భిక్షలాగా మేమైతే ఈ రోజు మేము నడు నడవట్లేదు. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏ ప్రభుత్వం ఉన్నా ఏరియా రిమూవల్ రిస్ట్రిక్షన్ యాక్ట్ తెచ్చిన రోజు కొంతమందిని కలిపి కొంతమంది తీసిన దాంట్లో కలిపిన దాంట్లో లంబాడి బిడ్డలా ఉన్నాం. మా తర్వాత వచ్చిన యానా యా ఏది యానాది ఎరకల వాళ్ళు కూడా మా తర్వాత వచ్చారు. మరి వాళ్ళని ఎందుకు తీయొద్దని చెప్పేసి చెప్పట్లేదు? వాళ్ళు కూడా ఈ రోజు నేను ఒకటి చెప్తా ఉన్నా, మా మిత్రులు మా మిత్రులే కోయ మిత్రులు మాకు ఒక నినాదాన్ని ఇస్తున్నారు. ఏమని? మేము రాజకీయంగా వెనకబడ్డాం, మేము నిరుద్యోగంగా వెనకబడ్డాం, మేము ఆర్థికంగా వెనకబడ్డాం అని అంటున్నా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కలే నేను చెప్తా ఉన్నా. రెండు వేల పదకొండులో ముప్పై ఐదు లక్షల జనాభా లంబాడి బిడ్డలు, ఆరు లక్షల జనాభా కోయ యానాది ఇతర ఇతర కులాల వాళ్ళు ఉన్నారు. ముప్పై ఐదు లక్షల జనాభాలో ఆ రోజు మేము ఇప్పుడు ఫస్ట్ జనరేషన్ ఉద్యోగస్తులం. ఆ రోజు మేము వీళ్లతో పాటే ఎక్కడైతే అడవిలో ఉన్న హాస్టల్లో పురుగుల అన్నం తిని ఆ రోజు మేము చదువుకొని ఈ రోజు ఐపీఎస్లు అయినాం, ఐఏఎస్లు అయినాం, కొంతమంది ఎస్ఐలు అయ్యారు, డిఎస్పీలు అయ్యారు అయ్యారు చదువుకున్నాం కాబట్టి మాతో పాటు మీరు కూడా చదువుకున్నారు. మా శాతం ప్రకారం ముప్పై ఐదు శాతం ప్రకారం మేము ఎక్కువ మంది కొంత ఎంప్లాయ్మెంట్ కనబడతాం మేము. అదే విధంగా ఆరు లక్షల ప్రకారం మీరు కూడా దానికి తగ్గట్టుగానే ఉన్నారు, దానికి మించి ఉన్నారు. దయచేసి ఒక లెక్కలు చూసుకోండి మీరు, నేను కూడా ఇప్పుడు చూపిస్తాను లెక్కలు కొన్ని. అదే విధంగా నేను చెప్తా ఉన్నా, రాజకీయంగా అంటా ఉన్నారు మా బిడ్డలు. మేము ఒకటి, మేము ఉన్న చోట కూడా మేము ఉన్న చోట కూడా మా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, మా మా మిత్రులు ఎవరైతే ఉన్నారో కోయ కోయ బిడ్డలకు మేము ఓట్లేసి గెలిపించి వాళ్ళకి ప్రజాప్రతినిధులు చేస్తా ఉన్నాం. ఆ ప్రాంతాలను డెవలప్మెంట్ చేసుకోమని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మేము కూడా వాళ్ళకు ఓట్లేస్తా ఉన్నాం, వాళ్ళు కూడా మేము సహకరిస్తా ఉన్నాం. ఎందుకు లంబడి బిడ్డలను తీయమని చెప్పి చెప్తా ఉన్నాం? ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో చూడండి మీరు, రాజకీయంగానే నేను చెప్తా ఉన్నా, ముప్పై ఐదు లక్షల జనాభాకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలి పదిహేను శాతం రిజర్వేషన్లో? కానీ మేము లంబాడి బిడ్డలుగా ఐదుగురు ఎమ్మెల్యేలోను ఒక ఎంపీ గారు ఉన్నారు. మరి ఈ రోజు ఆరు లక్షల జనాభా ఉన్నటువంటి మిగతా మిత్రులకు ఎంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు? ఏడుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఒక దాంట్లో మరి మంచి శాఖ ఉన్నటువంటి మంత్రిని కూడా ఇవ్వటం జరిగింది. మేము ఏనాడు వాళ్ళని మంత్రిగా తీసేసి మాకు ఇయ్యమని చెప్పి మేము చెప్పలేదు. మేమేం చెప్తా ఉన్నాం, మేము ఎక్కువ మంది ఉన్నాం, మేము కొంత వెనకబడతా ఉన్నాం, కాబట్టి మాకు ఒక మంత్రి పదవి నియమించి ఇవ్వండి, లంబాడి బిడ్డలు కూడా మేము డెవలప్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రిని మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు కూడా మేము తెలియపరిచేది ఒకటే, ఎవడు ఎక్కువ ఎవడు తక్కువ అనేది మేము ఇక్కడ చెప్పట్లేదు. దయచేసి మీరు మేము అందరం కలిసి ఈరోజు అభివృద్ధి కోసం పాటుపడదాం. ఏదైతే రిజర్వేషన్ రా పది శాతం ఇచ్చిన రిజర్వేషన్ కూడా చట్టబద్ధత కల్పించలే ప్రభుత్వం. ఇంకా ఏదో మనకు జియో ఇచ్చి మన చేతిలో పెట్టింది తప్ప చట్టబద్ధత కోసం పది శాతం రిజర్వేషన్ కాదు. మన యొక్క జనాభా ప్రకారం మనకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలి. దానికోసం పోరాటం చేద్దాం, చట్టబద్ధతను దాన్ని తెచ్చుకోవద్దాం, ఆ జీవోను అమలు చేసే విధంగా మనమందరం కలిసి పనిచేస్తా ఉన్నాం. ఒకటి ఇంకో మాట మీకు చెప్తా ఉన్నా ఇక్కడ మీడియా మీడియా ముఖంగా, ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో ఒక జియో ఉంది, జియో ఎంఎస్ నెంబర్ త్రీ అనేది ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం ఆ ప్రాంతంలో ఎవరైతే మా కోయ మిత్రులు కావచ్చు, గోండు మిత్రులు కావచ్చు, మా లంబాడి బిడ్డలు కావచ్చు, ఎస్టీ అక్కడ ఉన్న స్థానిక ఎస్టీ మిత్రులే బిడ్డలే ఆ రోజు నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అక్కడ ప్రమోషన్ కానీ ఉద్యోగాలు కానీ కల్పించే జియో జియో నెంబర్ త్రీ ఉంది. వందకు వంద శాతం వాళ్ళకి వేయాలి. కానీ మనం చేసుకునే పోరాటంలో వాళ్ళు మూడో వ్యక్తిగా ఇప్పుడు ఎంటర్ అయ్యి మనందరినీ పక్కన పెట్టి విభజించి పాలించిన అని చెప్పేసి పక్కన పెట్టేసి ఈ రోజు ఏం చేశారు, ఆ జియో ఎంఎస్ నెంబర్ త్రీని కొట్టేసి ఈ రోజు పది శాతానికి పరిమితం చేయడం జరిగింది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం మనం కొట్టుకుంటా ఉంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి మన హక్కు పోతా ఉంది. ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఒకటి నడుస్తా ఉంది, దాని మీద కూడా ఇరవై సంవత్సరాల నుండి సుప్రీంకోర్టులో కేసు నడుస్తా ఉంది. అది కూడా కొట్టేస్తే ఈ ప్రాంతంలో భూములు కానీ అదేవిధంగా ఉద్యోగాలు కానీ ఒక్కడికి రాని పరిస్థితి. ఈ రోజు మా వాళ్ళు అనుకుంటా ఉన్నారు మేము ఎంపీలు అవుతున్నాం, మేము ఎమ్మెల్యేలు అవుతున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కనుక పోతే వార్డ్ నెంబర్లు కూడా కాలేరు మా పాలకులు అని చెప్పేసి నేను తెలియపరుస్తా ఉన్నాను. కాబట్టి నేను తెలంగాణ ప్రాంతంలో ఉన్నట్టు బిడ్డలకి నేను ఒకటే చెప్పేది, లంబాడి బిడ్డలకు మనం ఆత్మ గౌరవం కోసం పోరాటం చేస్తున్నాం తప్ప మనం ఇంకోటి మీద దాడి చేయట్లేదు. మన హక్కును కాపాడుకునే ప్రయత్నంలో మనం ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి కోయా మిత్రులకు దయచేసి మా మిత్రులే మేము వాళ్ళకి తెలియపరిచేది ఒకటే. నేను ఒక గిరిజన సంఘ ఉపాధ్యాయ నాయకుడిని మేమందరినీ తెలియపరుస్తా ఉన్నా. మనం మేధావులం, ఉపాధ్యాయులుగా మేధావి వర్గంగా మనం ముందు ఉండాలి. రెండు వర్గాలను కలిపే దాంట్లో మనం ముందు ఉండాలి. రెండు వర్గాలను కలిపి ముందుకు తీసుకెళ్లి ఈ భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ఏదైతే ఉందో, ఈ రిజర్వేషన్లు ఏదైతే ఉందో వీటిని మనం అమలు పరిచే విధంగా మనం వాళ్ళందరినీ సమన్వయం చేసి ముందుకు తీసుకెళ్లే దాంట్లో మనమంతా ముందు ఉండాలని చెప్పేసి ఉపాధ్యాయులు మీ అందరికి తెలియపరుస్తూ, ఒకటి, ఎంతమంది ఇబ్బంది పెట్టినా, పాలకులు ఎవడు ఇబ్బంది పెట్టినా ఎస్టీలుగా ముప్పై మూడు తెగలు ఒక తాటి మీద ఉంటేనే రిజర్వేషన్ ఉంటాయి తప్ప ఇప్పుడున్న ప్రభుత్వ విధానాలను చూస్తే అసలు రిజర్వేషన్ లేకుండా చేసే ప్రసక్తి కనబడతా ఉంది. కాబట్టి దయచేసి మీకు తెలియపరిచేది నేను ఒకటే, మనమంతా ఒకటిగా ఉండి ఐక్యంగా ఉండి పది శాతం రిజర్వేషన్ చట్టబద్ధతని కల్పించుకుందాం అని చెప్పేసి మా ఆదివాసీ కోయ మిత్రులకు తెలియపరుస్తూ, అభివృద్ధి కోసం మీకు ఏమైనా వెనకబడితే మేము ఒకటి తెలియపరుస్తా ఉన్నాం. మీ దగ్గర మంత్రి గారు ఉన్నారు, మీకు అనుకూలమైన గవర్నమెంట్ ఉంది, మాకు కూడా ఒక ట్రైకార్ చైర్మన్ అని చెప్పేసి మా వాళ్ళు కూడా ఒకరు పెట్టారు. ఇద్దరిని కోరదాం మనం. మీ బిడ్డలు మీరు వెనకబడితే మీకు ఒక ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వమని అడగండి. మేము కూడా లంబాడీలుగా మేము వెనకబడితే మాకు ఒక ప్యాకేజీ ఇవ్వండి, డెవలప్మెంట్ అభివృద్ధి కోసం ముందు పోదాం అని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తూ, ఏదైతే మన బిడ్డలు ఇబ్బంది పడతా ఉన్నారు ఈరోజు ఈ లంబాడీ జాతి ఏదైతే ఉందో బిడ్డలను, ఆడబిడ్డలను అమ్ముకొని జీవన విధానం సాగే విధానాన్ని కొన్ని చోట్ల అవలంబిస్తా ఉంది. కొంతమంది మాత్రమే ఈ రోజు అభివృద్ధి చెంది ఏదో ఉద్యోగాలు పొంది కొంత కొంత డబ్బులు తీసుకొచ్చేసి కొంతమంది మా దగ్గర చేసుకొని ఇబ్బంది పడుకుంటూ కొంతమంది తెల్ల చొక్కాలు వేసుకొని తిరుగుతున్నారు తప్ప చాలా మంది లంబాడి బిడ్డలు ఈ రోజు అడవుల్లో బతుకుతా ఉన్నారు. జీవన విధానం సరిగా లేకుండా, డబ్బులు లేకుండా ఇబ్బంది పడుకుంటూ ఆడబిడ్డలను అమ్ముకునే సంస్కృతి లంబాడి బిడ్డలుగా ఉన్నారని చెప్పేసి మీ అందరికి తెలియపరుస్తూ, మనం అంతా మీరు మేము ఎక్కడైతే వెనకబడ్డామో ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాట చేద్దాం, ఈ అభివృద్ధి బాటను నడిపించే దాంట్లో ఒక ప్రత్యేకమైన ప్యాకేజీని తీసుకొద్దాం, ఈ విధంగా ముందు పోదాం అని చెప్పేసి పది శాతం రిజర్వేషన్ కాదు, మనకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలి, దానికి చట్టబద్ధత కల్పించే విధంగా మనం అందరం కలిసి మరి పోరాటం చేద్దాం అని చెప్పేసి కోయమిత్రులు కూడా తెలియపరుస్తూ, ఈ కార్యక్రమం ఏదైతే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు ఆత్మగౌరవ శాంతి ర్యాలీ, అది శాంతి ర్యాలీ మాత్రమే, దాన్ని మీరంతా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి మరి దీనికి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.